నా పేరు రాజు మా భార్య పేరు జ్యోస్నా సుద్దపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నైట్ ఇది మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలుగా డెలివరీ జరగడం జరిగింది బాబు మగ పిల్లడు బాబు పుట్టడం జరిగింది ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పుట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి కుంబ సార్ డాక్టర్ బ్రీతింగ్ అందుకు బ్రీతింగ్ అందుతలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని అయిన చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోట్ చేసి మైండ్ వాష్ ఇట్లా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్తోగత అవుతుంది స్తోమత అయితే ఇట్లా ఉంచండి లేదంటే కర్మేర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది నా డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంట్ అసొంటి డాక్టర్కి ఉద్యోగం ఇవ్వకూడదు దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను